కరెంటోళ్ళ డ్యూటీ ఎట్లుంటుందిలా, twenty four into seven on duty ఉంటుంది. ఎప్పుడెక్కడ ఏ లైన్ బ్రేక్ డౌన్ అవుతుందో తెలియదు, యాడ వైర్ తెగేది తెలియదు, యాడ బల్లులు తొండలు ఉడతలు వచ్చి ట్రాన్స్ఫార్మర్ల మీద పడితే కరెంటు బంద్ అయ్యేది కూడా తెలియదు. గా లైన్ ఏడపోయిందో అనుకుంటా మొత్తం ఎంకులు ఆడాలి, నిమిషాలలా సగబెట్టాలి, పెద్ద ఆఫీసర్లకు రిపోర్ట్ చేయాలి. గట్లనే ఆదిలాబాద్ జిల్లాలో కూడా ఓ కాడ కరెంటు లైన్ తెగిపోయిందుల్లా, దాన్ని ఎంకులు ఆడుకుంటా కరెంటోళ్ళు పోయిర్రు. ఇక అటెనక వాళ్ళకి ఎసుంటి పరిస్థితి ఎదురైందో చూడురి.
రోజు ఏనో కాడ కరెంటు లైన్లు తెగిపడే ముచ్చట్లు ఇదివరకు షానే అయినాయి గాని ఇట్లావుడు మాత్రం ఇదే తొలిసారి అనుకుంటా. ఆదిలాబాద్ జిల్లా నేరేడుగొండ మండలం కుప్టి అనే ఊరి కాడ ఊహించని పరిస్థితి ఎదురైంది కదా కరెంటోళ్లకు. కుప్టి ఊరి శివార్లున్న thirty three K V current pole మీద తీగలు తెగిపడ్డాయి. మళ్ళీ వాటిని ఎంబడే జాయింట్ చేసి కరెంటు సప్లై తక్లీఫ్ లేకుండా చేయాలని లైన్ మెన్లు పోయిర్రు. ఆడికి పోయి చూస్తే కరెంటు పోల్ ఉన్న జాగ సుట్టాగో మొరం తవ్వుకపోయేటోళ్ళు మంచిగా పందికొక్కు తోడినట్టు చుట్టూ బొంద తోడి తవ్వుకపోయారు. ఇక కరెంటు స్తంభం ఉన్న జాగేమో గుట్ట లెక్క మారిపోయింది. ఇక దాన్ని ఎక్కేతందుకు చూడుర్రి, నిత్యాన్ని లేసుకొని భైరవ దీపం సినిమాల పండుకున్న బాలయ్య బాబు మీదకి ఎక్కేతందుకు లిల్లీ పుట్లు ట్రై చేస్తారు కదా, అగో సేమ్ గట్లనే మీదికెక్కుడు సర్రున జారుడు గిదే నడిచింది శానాసేపు. సేమ్ సినిమాల సీన్ అయినట్టే చుట్టూ దవ్వే వరకు స్తంభమేమో గుట్ట మీద ఉన్నట్టు అయిపోయింది, కిందున్నోళ్ళేమో ముత్యమంత అయిపోయారు. ఇక ఎర్రవన్ను దుబ్బాయ పాక్కుంటే ఎక్కేతందుకు చూస్తేనేమో జర్ర జర్ర జారబట్టే, నిత్యాలు తెస్తేనేమో పట్టు నిలవక అవి ఆగులేదు. పాపం కొద్ది తనలాట కాలేదు మొరంగుట్ట మీదకి ఎక్కేతందుకు. ఇవాళ ఎట్టి పరిస్థితులల్లా మీదికి ఎక్కవలసిందే, తెగిన తీగలను మళ్ళా లింకు కలపవలసిందే అని జిద్దు పట్టుబట్టిరు. ఇది గనక సగపెట్టకుంటే బోతు టౌన్కు నేరేడుగొండలకు త్రీ ఫేజ్ కరెంటే ఉండదట. ఎట్లా చేద్దాంరా భగవంతా, ఏం కోసొచ్చి పడాయరా దేవుడు అనుకుంటా చిన్నగా మెల్లగా పాక్కుంటా దేక్కుంటా మోకాళ్ళు మోసేతి చిప్పలు కొట్టుకపోగా నాలుగైదు గంటలు తన్లాడి తన్లాడి తర్వాత మొత్తానికైతే గుట్ట మీదకి ఎక్కిరు కరెంటోళ్ళు. మట్టి మొరం మాఫియోళ్ళు ఆపచ్చన కరెంటోళ్ళకి ఇంత తిప్పల తెచ్చిందట. కరెంటు ఫోన్లు ఉన్న జాగను కూడా ఇడవకుండా సుందెలక లెక్క సుట్టుదవి పొతం పెట్టిర్రంటే ఏ తీర్ల మట్టిని చెరబడుతున్నారో కదా అని కరెంటోళ్ళు నెత్తి కొట్టుకుంటున్నారు. మా ఇన్నేళ్ల సర్వీసుల ఇటువంటి పరిస్థితి ఎన్నడూ రాలేదని ఇక నిష్ఠూరంతో కరెంటు లైన్లు సగపెట్టే పని చేసిపోయిరట పాపం.